Hello everyone, welcome back to my channel Nandiniusa Vlogs. ఇవాళ అయితే నేను పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయే ఎంటీ సాల్నా చేయబోతున్నాను. ఇదైతే పరాటాలోకి, చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి వెజిటేబుల్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే పదే పది నిమిషాల్లో మనం తయారు చేసేయచ్చు. అది ఎలా చేసేయాలో చూసేద్దాం. సో ఈ ఎంటీ సాల్నా చేయడానికి ఇంగ్రీడియంట్స్ మనకైతే ఏమేమి కావాలో చూసేద్దాము. పట్ట, మొగ్గ, సోంపు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఇలాచి, అలాగే ఒక పచ్చిమిరపకాయ నేనైతే తీసుకున్నాను. అలాగే దీనికి ఒక ఎర్రగడ్డ, ఒక టమోటా తీసుకున్నాను. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో మనమైతే ఎంటీ సాల్నా సూపర్గా చేసేయచ్చు. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకుందాము. ఈ ఎంటీ సాల్నాకు మనం కొంచెం ఆయిల్ ఎక్కువ పోస్తేనే టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా తీసి పెట్టుకున్న పట్ట, ఇలాచి, మొగ్గ, అలాగే సోంపు ఇవంతా బాగా వేగనిద్దాం. బాగా వేగాక ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం వేగాక జింజర్ గార్లిక్ పేస్ట్, ఇవంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దా అందులో బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేయాలి. ఆనియన్ ఎంత బాగా సన్నగా తరుక్కుంటే మనకు కూర అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆనియన్ బాగా వేగాక ఇప్పుడైతే మనం ఇందులో గరం మసాలా, కొరియాండర్ పౌడర్ కొంచెం, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని బట్టి మనం కారం ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేద్దాం. మీరు చూసారా, ఆనియన్ అయితే బాగా వేగింది. ఇంకా బాగా వేగాలి. తర్వాత మనం టమోటా వేయాలి. ఇప్పుడు అవి బాగా వేగాక టమోటా వేసాము. టమోటా ఆనియన్ బాగా పేస్ట్ లాగా అయిపోయేలాగా మనం బాగా వేగనివ్వాలి. అప్పుడే ఈ సాల్నాకు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. హీట్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేస్తే ఆనియన్ టమోటా బాగా ఉడికిపోతుంది. అది మనం ఉడికే లోపల మనం ఒక చిన్న మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఆ మసాలా కోసం ఏమేమి కావాలో చూసేద్దాం. మసాలా కోసం ఒక చిన్న మిక్సీ జార్లో ఒక అర కప్ తురిమిన కొబ్బరి, స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు, పట్ట, అలాగే మీ దగ్గర మీ దగ్గర గసగసాలు ఉంటే గసగసాలు, గసగసాలు లేకపోతే ఇలా శనగపప్పు, వీటితో పాటు ఒక నాలుగు కాజు. ఈ కాజు వేస్తే మనకేంటంటే సాల్నా అనేది చిక్కగా వస్తుంది, పరోటాలోకి బాగుంటుంది. అలాగే ఒక ఏలక్కాయ. ఇవన్నీ పేస్ట్ పట్టేసేయాలి. ఇవంతా మిక్సీ పట్టేయాలి. ఇవైతే పేస్ట్ చేశాక మనకి పేస్ట్ అయితే ఇలా రెడీ అయిపోయింది చూడండి. అలాగే గమ్మ ఈ మసాలా పేస్ట్ వేసాక మనకి సాల్నా అయితే గమ్మ గమ్మ వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఈ ఆనియన్ టమాటా పేస్ట్ ఈ గ్రేవీ అయితే ఎలా రెడీ అయిందో చూద్దాము. చూడండి, బాగా స్మాష్ అయిపోయింది. ఇలా బాగా మెత్తగా ఉడికిపోయాకే మనం ఆ పేస్ట్ని అయితే వేయాలి. ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. మనకి సాల్నా అనేది వాటరీగానే ఉండాలి, అందుకని మనం ఇంకొక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేద్దాం. చూడండి, నేను ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఉప్పు కారం కూడా కొంచెం సరిపోలేదు, అలాగే సరిపోయేంత ఉప్పు కారం యాడ్ చేసుకున్నాను. చూడండి, మనం పేస్ట్ యాడ్ చేశాక ఈ సాల్నా అనేది ఎంత థిక్గా వచ్చిందో. కొంచెం కొత్తిమీర వేసి అలాగే మూత పెట్టేసామంటే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మనం అలా వదిలేసామంటే గుమగుమలాడే పరా సాల్నా రెడీ. కలిపేసి ఇక మూత పెట్టేద్దాం, అంతే. అలాగే మనం ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే కొంచెం హీట్ పెంచి మనకి గుమగుమలాడే సాల్నా అయితే రెడీ అయిపోతుంది. చూసారా సాల్నా ఎలా ఉడుకుతుందో, గుమగుమలాడు. అలాగే పరోటానైతే హీట్ చేసేసుకుంటున్నాను సాల్నాలోకి. ఇది ఫ్రోజన్ పరోటా, మాకైతే ఇండియన్ స్టోర్లో కాస్కోలో దొరుకుతుంది. అయితే ఇప్పుడైతే పరోటా రెడీ అయిపోయింది. ఈ పరోటాలోకి ఈ సాల్నా గుమగుమలాడే పరోటాలోకి సాల్నా అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక్కసారి టేస్ట్ చూసేద్దాం ఎలా ఉంటుందో. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. పదే పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది.